రూపాయి పతనం మీదన తీవ్ర విమర్శలు వ్యక్తమవుతుంటే తొంభై అది ఎంత దాకా పెరుగు పడిపోద్దో చూడదాం అంత దాకా ప్రతిసారి మనం మన దగ్గర ఉన్న డాలర్లన్నీ అమ్మి దాన్ని కంట్రోల్ చేయడం, మళ్ళీ ఆ తర్వాత పడిపోవడం ఎందుకు అన్నటువంటిది ఇప్పుడు ఆర్థిక నిపుణుల యొక్క వ్యూహం. ఎంత పడిపోతే అంత పడిపోనియండి అంటున్నారు వాళ్ళు. అది ఫైనల్గా ఎంత పడిపోతుందో చూద్దాం అనుకుంటున్నారు. ఇప్పటికే తొంభై వచ్చింది, తొంభై ఒకటి వంద నూట పది రేపు వచ్చే నెలకి ఎంతకు అవుతుంది అనేది చూడాలి. అయితే దీని మీద ఎక్స్పర్ట్ చేడా శాస్త్రి గారికి సంబంధించిన ఒక కథనం చూద్దాం. ఈ వారంలో ఒక డాలర్ ధర తొంభై చేరి వార్తల్లో నిలిచింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో దాదాపుగా మూడు రూపాయలు ముప్పై పైసలు పెడితే ఒక డాలర్ వచ్చేది. ఇప్పుడు అదే ఒక డాలర్ కొనాలంటే తొంభై రూపాయలు ఖర్చు చేయాలి. పంతొమ్మిది వందల నలభై ఏడులో మూడు రూపాయలు ముప్పై పైసలు ఉన్నది నెహ్రూ గారు దిగిపోయేసరికి నాలుగు రూపాయలు డెబ్బై ఆరు పైసలు చెల్లించాల్సి వచ్చింది. అంటే దాదాపు నలభై ఐదు శాతం రూపాయి విలువ పడిపోయింది. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు పైబడి ప్రధానిగా చేసిన వాళ్ళ కాలంలో డాలర్తో రూపాయి విలువ ఎంతకాలం ఎంత శాతం పతనం అవుతుందో చూస్తే ఇందులో నలభై ఇదే నెహ్రూ టైంలో నలభై నాలుగు పాయింట్ రెండు నాలుగు శాతం, ఇందిరాగాంధీ టైంలో డెబ్బై ఆరు పాయింట్ ఐదు శాతం.